చివర్లో మనం తెలుసుకుందాం. అలానే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేటటువంటి అంశాలను కూడా తెలుసుకుందాం. ఇక వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ యొక్క సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి ఈ యొక్క సింహరాశికి అధిపతి సూర్యుడు. అయితే ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మరి ఈ యొక్క ఆర్ అనేటటువంటి అక్షరం గల వ్యక్తితో ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఆ వ్యక్తి యొక్క పరిచయం వల్ల మీకు ఎలాంటి అనుభవాలు ఎదురవ్వబోతూ ఉన్నాయి, ఆ వ్యక్తి పరిచయం వల్ల మీ యొక్క దశ. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్ అనేటటువంటి అక్షరం గల వ్యక్తితో అంటే ఆ వ్యక్తి వల్ల ఖచ్చితంగా కూడా జరిగేది ఇదే. ముఖ్యంగా ఈ సింహరాశికి అధిపతి సూర్యుడు. ఈ సమయంలో సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో సూర్యుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నించండి. సూర్యుని యొక్క అనుగ్రహం అనేది పొందగలిగితే ఇక మీకు సమస్యలు అనేవి ఉండవు. ఈ సమయంలో సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పనితీరు చాలా మెరుగుపడుతుంది. ఎందుకు అంటే సూర్యుని యొక్క అనుగ్రహం అనేది చాలా వరకు సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి అనుకూలంగానే ఉంది. ఒకవేళ మీ పనుల్లో ఆటంకాలు ఉన్నాయి, అలానే మీకు ఏ పనిలో కూడా కలిసి రావట్లేదు, అలానే మీకు ఏ పనిలో అయినా ఆటంకాలు ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే గనక ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో సూర్యుణ్ణి ఎక్కువగా ఆరాధించండి. సూర్య భగవాన్ యొక్క అనుగ్రహాన్ని పొందినట్లు అయితే గనక మీకు ఇక తిరుగులేనటువంటి రాజయోగం పడుతుంది అని చెప్పుకోవచ్చు. సూర్య భగవానుని యొక్క అనుకూలత ఒక్కటి ఉంటే చాలు మీ యొక్క దశ అనేది మారుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి వ్యక్తిత్వం ఉంటుంది అంటే గనక వీరు ఏదైనా పని చేస్తే గనక ఆ పనిలో తప్పకుండా సక్సెస్ అనేది ఉంటుంది, ఉండి తీరాలి అనేటటువంటిదే వీరి ఆలోచన. వీరు ఏ పని చేసినా కానీ అందులో తప్పకుండా సక్సెస్ ఉంటుంది.
ముఖ్యంగా ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థికంగా చూసుకున్నట్లు అయితే గనక వీరికి లాభాలు ఎక్కువగా ఉన్నాయి. కష్టపడే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలానే ఒక వ్యక్తి యొక్క నమ్మకాన్ని వీరు ఎప్పుడూ కూడా పోనివ్వరు. ఒక వ్యక్తి వీరిని నమ్మారు అంటే ఆ నమ్మకం అనేది ఎల్లప్పుడూ కూడా నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఒక వ్యక్తి వీరిని నమ్మారు అంటే ఆ వ్యక్తిని ఖచ్చితంగా ఎల్లవేళలా గుర్తుపెట్టుకుంటారు. అలాంటి ఇలాంటి వ్యక్తులు కాదు. ఈ వ్యక్తులు చాలా షార్ప్ అయినటువంటి మైండ్ని కలిగి ఉంటారు. చాలా షార్ప్ మైండ్తో ఉంటారు. అలానే వీరు ఏదైనా సరే అనుకుంటే పట్టుబట్టి సాధిస్తారు. ఖచ్చితంగా కూడా ఏది అనుకున్నా అది పట్టుబట్టి సాధిస్తారు. పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీరు ఒక అంటే ఎదుగుదల వీరికి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అని వీరు భావిస్తారు. సమాజంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది ఉండాలి, ప్రత్యేకమైనటువంటి ఆలోచన అనేది ఉండాలి అని ఈ వ్యక్తులు భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరికి ఏదైనా సరే అనుకుంటే ఖచ్చితంగా అది వీరి దగ్గరికి వచ్చి తీరాల్సిందే. ఏదైనా సరే ఒకటి గట్టిగా అనుకున్నారు అంటే అది ఖచ్చితంగా కూడా మనకు వచ్చి తీరాల్సిందే. ఇక మీ యొక్క జాతకంలో కూడా ఏ సమస్యలు ఉన్నా సరే వాటన్నింటినీ కూడా, ఆ సమస్యలన్నింటినీ కూడా వెనక్కి నెట్టేసి మరి ముందుకు రావాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఆడవారైనా మగవారైనా ఒకే రకమైనటువంటి ధైర్యాన్ని కలిగి ఉంటారు. ధైర్యం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ధైర్య సాహసాలు సాధారణంగా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు చాలా అంటే చాలా ధైర్యవంతులు అని కూడా చెప్పుకోవచ్చు. వీరికి ఎంత గొప్ప ధైర్యం ఉంటుంది అంటే గనక వీరు జీవితంలో అనుకున్నది సాధించటం కోసం ఎంతైనా కష్టపడుతూ ఉంటారు. ఎన్ని సమస్యలు ఆటంకాలు ఎదురైనా సరే కానీ వీరు మాత్రం ఆ యొక్క సమస్యలు ఉన్నాయా అని చెప్పి వీరు వెనకడుగు మాత్రం వేయరు. అన్ని రకాల సమస్యలను ఎదుర్కొని ముందుకు వెళతారే తప్ప ఎప్పుడూ కూడా భయపడరు. ఏ సమస్య వచ్చినా భయం అనేది మాత్రం వీరికి ఉండదు. అలానే వీరికి జీవితంలో చాలా ఒడిదుడుకులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కష్ట సుఖాలను ఎన్నో ఎదుర్కొని ఉంటారు. ఊపిరి తీసుకోలేనటువంటి బాధలు ఎన్నో ఉంటాయి. కానీ ఆ బాధలన్నింటినీ కూడా దిగమింగుకొని ముందుకు సాగిపోతారే తప్ప పొరపాటున కూడా వీరు అసలు అంటే బాధలు ఉన్నాయని చెప్పి వెనకడుగు అయితే వేయరు.
ఏ బాధలు ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా, ఏ కష్టాలు ఉన్నా సరే కానీ అవన్నింటినీ కూడా ఎదుర్కొని ముందుకు సాగిపోతూ ఉంటారు. వీరు సమస్యలు అనేవి ఎన్ని ఉన్నా ఖచ్చితంగా ఆ సమస్యలన్నింటినీ కూడా ఎదుర్కోవటానికే ఇష్టపడతారు. వీరికి ఎన్ని రకాల సమస్యలు అయినా కానీ, ఆ ఎన్ని రకాల సమస్యలు ఉన్నా కానీ పొరపాటున కూడా ఆగిపోరు. చాలా ధైర్యవంతులు. చాలా అంటే చాలా ధైర్యం ఉంటుంది ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. ముఖ్యంగా ఈ వ్యక్తులు ధైర్యవంతులంటే అలాంటి ఇలాంటి ధైర్యం కాదు, చాలా అంటే చాలా ధైర్యవంతులు. వీరు ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే ముందుకు సాగిపోతూ ఉంటారు. ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరితో అయినా స్నేహం చేస్తే ఆ స్నేహం అనేది నిలబెట్టుకోవటం కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. అంటే ఆ స్నేహాన్ని నిలబెట్టుకోవటం కోసం చాలా అంటే చాలా ప్రయత్నిస్తారు. ఒక రిలేషన్షిప్లో ఉన్నారు, ఒక స్నేహం చేస్తూ ఉన్నారు అనుకోండి, ఖచ్చితంగా కూడా వారు ఆ స్నేహాన్ని నిలబెట్టుకోవాలి అని చూస్తారే తప్ప పొరపాటున కూడా ఈ యొక్క స్నేహంని ఎలా అయినా సరే మనం విడదీసుకోవాలని చెప్పి చిన్న చిన్న కారణాలను మాత్రం వెతకరు. ఎంత పెద్ద కారణం ఉన్నా కానీ ఆ స్నేహాన్ని అలానే నిలబెట్టుకోవటానికే ఇష్టపడుతూ ఉంటారు. ఎంత పెద్ద కారణమైనా సరే కానీ ఆ స్నేహాన్ని నిలబెట్టుకోవాలి అనేటటువంటి వీరి యొక్క ఆలోచన అనేది చాలా గొప్పగా ఉంటుంది. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థికంగా ఎవరి నుండి సహాయాన్ని పొందటం ఇష్టం ఉండదు. అంటే వీరి సొంతంగా వీరి కాళ్ళపైన వీరే నిలబడాలి అనుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలైనా పురుషులైనా. అంతే తప్ప ఎవరి నుండో సహాయాన్ని పొంది ఎవరు సహాయం చేస్తే మనం ఉండాలి, ఆ సహాయాన్ని ఆశిస్తున్నామని చెప్పి మాత్రం అస్సలు అనుకోరు. ఎవరి నుండి ఏ సహాయాన్ని కూడా వీరు ఆశించరు. వీరు పొరపాటున కూడా ఎవరి నుండి సహాయాన్ని ఆశించరు, పొందాలి అని అస్సలు అనుకోరు. వీరు కష్టాన్ని నమ్ముకుంటారు, కష్టజీవులు. వారి యొక్క సొంత కష్టాన్ని మాత్రమే నమ్ముకుంటూ ఉంటారు. అయితే కష్టపడి పైకి వచ్చిన మనుషులు కూడా ఏ ఒడిదుడుకులు ఎదురైనా సరే ఆ ఒడిదుడుకులను ఖచ్చితంగా కూడా వీరు ఎదుర్కొంటారు తప్ప భయంతో మాత్రం ఆగిపోరు. ఏ సమస్యల్లో ఉన్నా సరే వీరు మాత్రం ఆ సమస్య నుండి గట్టెక్కాలి అని ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబాన్ని చాలా బరువు బాధ్యతలతో మోస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు వీరికి కొంచెం కోపం ఎక్కువగానే ఉంటుంది. సాధారణంగా కోపం అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. కానీ ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ధనికులు అయినా సరే, పేదవారు అయినా సరే, ఎవ్వరు అయినా సరే కానీ ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మాత్రం ఒకే రకమైనటువంటి సమస్యలు ఉంటాయి. అంటే వీరికి ఎక్కువగా ఉండేది ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు. వీరికి కొన్ని సమస్యలు కూడా కొంతమంది ద్వారా ఉంటాయి. అంటే వీరు కొన్ని విషయాలలో మాత్రం వీరు బాధపడుతూ ఉంటారు, బాధపడాల్సి వస్తుంది కూడా. ఎంత ధైర్యవంతులు అయినా, ఎంత కష్టాన్ని ఎదుర్కొన్న వ్యక్తులు అయినా సరే కానీ ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు కొన్ని విషయాలలో బాధపడాల్సి ఉంటుంది. ఆ విషయాలు ఏమిటి అంటే గనక, అంటే కొన్ని విషయాలు అనేవి ఉంటాయి. ఆ విషయాలలో ముఖ్యంగా చూసుకున్నట్లు అయితే గనక కుటుంబంలో కొంతమంది వీరికి అనుకూలంగా ఉండరు. అంటే వీరి యొక్క అత్త, మామ, ఆడబిడ్డ రూపంలో లేదా భర్త రూపంలో కొన్ని కష్టాలు ఉంటూ ఉంటాయి. కానీ మీరు ఎలాంటి కష్టం వచ్చినా ధైర్యంగా, తెలివిగా ఆలోచించి మీరు ముందుకు సాగిపోయేటటువంటి వ్యక్తులు. చాలా ధైర్యం అనేది ఉంటుంది. ఎన్ని కష్టాలు ఒడిదుడుకులు వచ్చినా సరే కానీ వాటన్నింటినీ కూడా ఎదుర్కొనే శక్తి, సామర్థ్యం, ధైర్యాన్ని కలిగి ఉంటారు సింహరాశి వారు. వీరు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి కష్టాలు ఉన్నా వాటన్నింటినీ కూడా ఎదుర్కొని ముందుకు వస్తూ ఉంటారు. ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులు ఈ యొక్క ఆర్ అనేటటువంటి వ్యక్తి వల్ల మాత్రం మీకు జరిగేది ఖచ్చితంగా కూడా ఇదే. ఈ యొక్క సింహరాశి వారు ఎవరి దగ్గర కూడా భయపడరు, ఎవరికి కూడా లొంగిపోరు. ఎన్ని రకాలుగా ఎవరు లొంగ తీసుకోవాలి అని చూసినా వారి మాటలకి, చేతలకి ఏ విధంగా కూడా సింహరాశి వారు లొంగరు. కానీ కొంతమంది అంటే ఆర్ అనేటటువంటి అక్షరం గల వ్యక్తి మాత్రం వీరి యొక్క జీవితంలో ఉంటే ఆ వ్యక్తికి మాత్రం వీరు తప్పకుండా లొంగిపోవలసి వస్తుంది. అలానే ఆ వ్యక్తికి మాత్రం చాలా కట్టుబడి ఉంటారు. సాధారణంగా సింహరాశి వారు చాలా గంభీరంతో ఉంటారు, చాలా ధైర్యవంతులు, చాలా తెలివితేటలు కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. వీరు ఎవరి మాటను కూడా లెక్క చేయరు. అలానే వీరు ఎవరు ఒక్క మాట అన్నా సరే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు పడరు. కానీ ఈ యొక్క ఆర్ అనేటటువంటి అక్షరం గల వ్యక్తి దగ్గర మాత్రం వీరి యొక్క పూర్తి కూడా అంటే వీరి కోపం, వీరి యొక్క ధైర్యం, వీరి యొక్క అంటే ఏదైనా సరే అవన్నీ కూడా ఎక్కడికి వెళతాయో తెలియదు. కానీ ఈ ఆర్ అనేటటువంటి వ్యక్తి దగ్గర మాత్రం వీరు కట్టుబడిపోయి ఉంటారు. వారు ఎన్ని మాటలు అన్నా వీరిని పడటం అంటే సింహరాశి వారు పడటం ధైర్యాన్ని కలిగి ఉంటారు సింహరాశి వారు. వీరు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి కష్టాలు ఉన్నా వాటన్నింటినీ కూడా ఎదుర్కొని ముందుకు వస్తూ ఉంటారు. ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులు ఈ యొక్క ఆర్ అనేటటువంటి వ్యక్తి వల్ల మాత్రం మీకు జరిగేది ఖచ్చితంగా కూడా ఇదే. ఈ యొక్క సింహరాశి వారు ఎవరి దగ్గర కూడా భయపడరు, ఎవరికి కూడా లొంగిపోరు.
ఎన్ని రకాలుగా ఎవరు లొంగ తీసుకోవాలి అని చూసినా వారి మాటలకి చేతలకి ఏ విధంగా కూడా సింహరాశి వారు లొంగరు. కానీ కొంతమంది అంటే ఆర్ అనేటటువంటి అక్షరం గల వ్యక్తి మాత్రం వీరి యొక్క జీవితంలో ఉంటే ఆ వ్యక్తికి మాత్రం వీరు తప్పకుండా లొంగిపోవలసి వస్తుంది. అలానే ఆ వ్యక్తికి మాత్రం చాలా కట్టుబడి ఉంటారు. సాధారణంగా సింహరాశి వారు చాలా గంభీరంతో ఉంటారు, చాలా ధైర్యవంతులు, చాలా తెలివితేటలు కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. వీరు ఎవరి మాటను కూడా లెక్క చేయరు. అలానే వీరు ఎవరు ఒక్క మాట అన్నా సరే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు పడరు. కానీ ఈ యొక్క ఆర్ అనేటటువంటి అక్షరం గల వ్యక్తి దగ్గర మాత్రం వీరి యొక్క పూర్తి కూడా అంటే వీరి కోపం, వీరి యొక్క ధైర్యం, వీరి యొక్క అంటే ఏదైనా సరే అవన్నీ కూడా ఎక్కడికి వెళతాయో తెలియదు. కానీ ఈ ఆర్ అనేటటువంటి వ్యక్తి దగ్గర మాత్రం వీరు కట్టుబడిపోయి ఉంటారు. వారు ఎన్ని మాటలు అన్నా వీరిని పడటం అంటే సింహరాశి వారు పడటం. అలానే ఈ యొక్క సింహరాశి వారిని ఎన్ని విధాలుగా బాధ పెట్టినా, ఎన్ని రకాలుగా మాట్లాడి హింసించినా సరే కానీ వీరు మాత్రం కట్టుబడి ఉంటారు. ఎందుకు అంటే గనక వీరికి ఆర్ అనేటటువంటి వ్యక్తి ఒక స్నేహితుడి కావచ్చు, ఒక భర్త కావచ్చు, లేదా ఒక ప్రేమికుడు కావచ్చు, లేదా అత్త, ఆడపడుచు ఇలాంటి వారు కావచ్చు. ఇలాంటి వారు ఏ మాటలు అన్నా సరే వీరిని ఏమన్నా సరే పడుతూ ఉంటారు. ఎందుకు అంటే గనక వీరు బంధాలకి బంధుత్వాలకి అత్యంత విలువని ఇచ్చే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ కొన్నిసార్లు వీరు బంధాన్ని కాపాడుకోవటం కోసం ఎవరు ఎన్ని మాటలు అన్నా సరే పడుతూ ఉంటారు. కానీ ఎదుటి వ్యక్తులు ఏమనుకుంటారు అంటే గనక వీరు బంధాలని బంధుత్వాలను కాపాడుకోవటానికి ఈ మాటలు పడుతున్నారు అనేటటువంటి భావన వారిలో రాదు. వీరికి చేతగానితనం లేదా అతిగా అమాయకత్వం లేదా పిచ్చివారు అని అనుకుంటూ ఉంటారు. కానీ సాధారణంగా వీరు బంధాలకి బంధుత్వాలకు విలువని ఇచ్చి మాత్రమే, కేవలం వీరు బంధాలకి బంధుత్వాలకి విలువని ఇచ్చి మాత్రమే వారు వీరిని ఎన్ని మాటలు అంటున్నా ఆ మాటలన్నింటినీ కూడా ఓర్చుకొని చాలా చక్కగా సరదాగా వారితో మళ్ళీ కలిసిపోయి కలవిడిగా ఉంటున్నారని చెప్పి అర్థం కాదు. ఇక ఇదంతా కూడా పూర్తిగా ఎదుటి వ్యక్తులకు అర్థమయ్యే లోపు అప్పుడు వీరికి వారి గురించి అర్థమవుతుంది. ఇక వీరు వారికి రివర్స్ అయిపోతారు. అంటే ఎన్ని మాటలు అంటున్నా సరే, అంటే నేను పడుతూ ఉన్నాను, అయినప్పటికీ నన్ను ఒక మంచి వ్యక్తిగా చూడట్లేదు, నన్ను ఒక వెర్రి దానిలాగా, ఒక పిచ్చి దానిలాగా, ఒక చేతగాని తనం ఉన్నటువంటి ఆడదానిలాగా చూస్తున్నారు, లేదా ఒక చేతగాని తనం ఉన్నటువంటి పురుషుడిలాగా నన్ను చూస్తున్నారు. నేను కేవలం వీరి యొక్క బంధాన్ని నిలబెట్టుకోవటం కోసం మాత్రమే ఈ మాటలన్నీ పడుతున్నానని చెప్పి వారు భావించట్లేదు అని అనుకుంటూ ఉంటారు.
ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అయితే ఈ యొక్క ఆర్ అనేటటువంటి వ్యక్తి వల్ల ఖచ్చితంగా వీరు కట్టుబడి ఉంటారు. ఈ వ్యక్తి వారి జీవితంలో ఉన్నంత వరకు కూడా వారు ఈ విధంగానే ఉంటారు. అయితే వీరు ఎంత మంచి వ్యక్తులు అంటే వీరి యొక్క సున్నితత్వం అనేది వీరితో స్నేహం చేసిన వారికి, వీరి కుటుంబంలో ఉండేవారికి, వీరి చుట్టుప్రక్కల ఉండేవారికి మాత్రమే తెలుస్తుంది వీరు ఎంతటి అమాయకులు లేదా ఎంత సున్నితమైన మనస్సుని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు అనేది. వీరు సాధారణంగా చాలా సున్నితమైన మనస్సుని కలిగి ఉంటారు. కానీ చాలామంది అనుకుంటారు వీరు చాలా గంభీరత్వులు, చాలా గంభీరమైనటువంటి వాయిస్ని కలిగి ఉంటారు, కోపిష్టి వారని చెప్పి ఇరుగు పొరుగు వారు, సమాజంలో ఉండే వ్యక్తులు, అలానే వీరి గురించి అంటే సింహరాశి వారి గురించి పూర్తిగా తెలియనటువంటి వ్యక్తులు అలా అనుకోవడం జరుగుతుంది. అలానే వీరు ఏదైనా సరే ఒక రంగంలోకి దిగిళ్ళు అంటే అక్కడ ఖచ్చితంగా కూడా మధ్యలో ఆగిపోయే ప్రసక్తే ఉండదు. అంటే వీరు ఎంత హార్డ్ వర్క్ అయినా సరే రంగంలో దిగే అంత వరకే అది వీరికి, అలానే ఇతరులకి హార్డ్ వర్క్ లాగా ఉంటుంది. అంటే ఇతరులు ఊహించరు కూడా వీరు ఇంత గొప్పగా ఆ వర్క్ని కంప్లీట్ చేస్తారని. కానీ చాలా ధైర్యంగా చాలా గొప్పగా ఎంతటి హార్డ్ వర్క్ని అయినా సరే ఒక్కసారి రంగంలోకి దిగారు అంటే ఆ వర్క్ పూర్తిగా కూడా పూర్తయ్యే వరకు మధ్యలో విడిచిపెట్టరు. వీరికి అన్ని పట్టుదలలు కూడా అంతే, ఏది అనుకున్నది ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. అలాంటి ఒక మైండ్ సెట్ ఉంటుంది సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. ఇక ఈ యొక్క ఆర్ అనేటటువంటి వ్యక్తితో స్నేహం చేసిన, అలానే ప్రేమలో ఉన్న, అలానే వీరు అంటే దాంపత్య జీవితంలో ఉన్నా సరే కానీ ఆ వ్యక్తి వల్ల మాత్రం వీరు కాస్త చిన్న చిన్న సమస్యలు, ఒడిదుడుకులు ఎదురవుతూనే ఉంటాయి. అయినప్పటికీ ఆ బంధాన్ని మాత్రం వీరు వదులుకోరు. సింహరాశి వారు ఒక్కసారి బంధంలో ఉన్నారు అంటే అది ఏ బంధమైనా సరే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా ట్రూగా ఉంటారు కూడా, చాలా నిజంగా నిజాయితీగా ఉంటారు. అలానే వీరు ఈ యొక్క ఆర్ అనేటటువంటి వ్యక్తిని చాలా గౌరవిస్తారు, చాలా రెస్పెక్ట్ చేస్తారు. కానీ ఈ యొక్క ఆర్ అనేటటువంటి వ్యక్తి మాత్రం మీ జీవితంలో ఏం చేస్తారంటే మీకు సంతోషాన్ని దూరం చేస్తారు. అంటే మీరు ప్రశాంతంగా ఉండటాన్ని చూసి ఓర్చుకోలేరు. కొన్నిసార్లు వారికి ఎలా ఉంటుంది అంటే మేము ఇన్ని మాటలు అన్నా సరే పడుతూనే ఉంటుంది, మేము ఎంత వీరిని అంటే ఈ యొక్క సింహరాశి వారిని బాధ పెట్టినా సరే ఇంకా ఇంకా నవ్వుతూ సరదాగా తిరుగుతూ ఉంది, ఇంట్లోనే ఉంటుంది అనేటటువంటి భావన వారిలో ఉంటుందే తప్ప ఏ మూలన కూడా అయ్యో పాపం అనేటటువంటిది మాత్రం ఉండదు. వీరు మంచివారు, మనం ఇన్ని విధాలుగా అంటే ఎంత కోపంలో ఉన్నా మనల్ని చాలా నవ్వుతూ పలకరిస్తూ ఉన్నారు, మనల్ని గౌరవిస్తూ ఉన్నారు, మనల్ని మన యొక్క అంటే కుటుంబాన్ని గౌరవిస్తూ ఉన్నారు అనేటటువంటి భావన మాత్రం ఈ యొక్క ఆర్ అనేటటువంటి వ్యక్తికి ఉండదు. వీరిని ఎప్పుడు అంటే ఎప్పుడూ కూడా కష్టాల పాలు చేయాలి, వీరిని మనశ్శాంతి లేకుండా చేయాలి, వీరికి సమాజంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు చెడు పేరుని తీసుకురావాలి అనేటటువంటి ఆలోచన మాత్రం ఉంటుంది. ఏ విధంగా అంటే గనక వీరి ఇంట్లో సిచ్చులు పెట్టడం కోసం వీరితో నవ్వుతూ బాగుంటారు. కానీ ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాడీలు చెప్పటం, లేదా వీరి యొక్క భర్తకి కానీ అత్త మామ ఆడబిడ్డకు ఇలా చాడీలు చెప్పటం, వీరు కుటుంబంతో కలిసి ఉంటే వారికి నచ్చదు, చూసి ఓర్చుకోలేరు. అలా చాడీలు చెప్పి ఏదో ఒక రకంగా వారిని బాధ పెట్టడం, అంటే వారి మనస్సు పూర్తిగా నిండిపోయేలాగా, వారి మనస్సులో పూర్తిగా విషం నింపేలాగా చేస్తుంటారు. వారి మనస్సులో విషం నిండి వారు పూర్తిగా వారితో మాట్లాడడం మానివేయాలి. అలానే వారితో మాట్లాడడం మానివేసి వారికి దూరంగా ఉండాలి అనేట్టుగా పూర్తిగా కూడా విషాన్ని మనస్సులో నింపేదాకా కూడా వదిలిపెట్టరు ఈ యొక్క ఆర్ అనేటటువంటి వ్యక్తులు. అంటే ఎంత మంచిగా చూసుకున్న సింహరాశి వారు కుటుంబాన్ని, ఇటు ఫ్యామిలీని, అటు పిల్లలని, అలానే అటు పనిని, అలానే అటు బరువు బాధ్యతలను, కుటుంబం యొక్క బరువు బాధ్యతలను అన్నింటినీ కూడా చాలా సక్రమంగా నెట్టుకు వచ్చినప్పటికీ ఈ యొక్క ఆర్ అనేటటువంటి అక్షరం గల వ్యక్తులు ఎలా ఉంటారు అంటే ఎంత చేసినా సరే వీరు ఏం చేశారు, ఏం చేయలేరు, వీరేం చేస్తలేరు, వీరు ఊరికనే ఖాళీగా ఉంటున్నారు, లేదా ఈ పనులు సమాజంలో వీరొక్కరే చేస్తున్నారా, ప్రపంచంలో వీరొక్కరే ఈ పనులు చేస్తున్నారా, వీరు తప్ప ఇంకెవరు చేయలేరా, అందరూ చేసేదే కదా వీరు చేస్తున్నారు, అందులో కొత్త ఏముంది అన్నట్లుగా అనుకుంటూ ఉంటారు. అలానే వీరు ఎంత సంపాదించి ఎంత ఇంట్లో పెట్టినా సింహరాశి వారు ఈ యొక్క అంటే ఆడవారైనప్పటికీ బరువు బాధ్యతను చాలా చక్కగా మోస్తూ, కుటుంబం యొక్క బరువు బాధ్యతను చాలా చక్కగా మోస్తూ కుటుంబాన్ని నెట్టుకు వస్తూ ఉన్నప్పటికీ ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మాత్రం ఎలా ఉంటారు అంటే ఆర్ అనేటటువంటి వ్యక్తులు ఎలా ఉంటారంటే చాలా చక్కగా మోస్తూ కుటుంబాన్ని నెట్టుకు వస్తూ ఉన్నప్పటికీ ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మాత్రం ఎలా ఉంటారు అంటే ఆర్ అనేటటువంటి వ్యక్తులు ఎలా ఉంటారంటే వీరిని నిందించటం, ఏ పని చేయట్లేదు, అలానే వీరు ఎంత సంపాదించినా సంపాదించట్లేదు అని వీరిని ఏదో ఒక రూపంలో బాధ పెడతారు. లేదంటే వీరికి సంపాదిస్తున్నారని చెప్పి పొగరు బాగా, వీరు ఎప్పుడు సంపాదించక ఇప్పుడు సంపాదిస్తున్నారు, డబ్బుని చూడక చూడక చూస్తున్నారు, అలానే వీరు చాలా గొప్పగా ఫీల్ అవుతున్నారు, ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు, ఎవరో వీరే సంపాదిస్తున్నట్టు చాలా బిల్డప్ ఇస్తున్నారని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఈ విధంగా వారిని బాధ పెడుతూ ఉంటారు. కానీ వీరి యొక్క కష్టాన్ని, వీరి యొక్క బాధను, వీరి యొక్క సమస్యలను ఎవ్వరూ కూడా చూడరు. ఎంత సంపాదించినా వీరి సంపాదనను ఖర్చు పెట్టడం కోసం ఎవరో ఒకరు రెడీగా ఉంటారు. ఇలా వస్తుంది, అలా ఖర్చు అవుతుంది, ఎంత సంపాదిస్తున్నారో వీరికే తెలియదు. కానీ ఈ యొక్క సంపాదన అనేది నిలబడకుండా ఎవరో ఒక వ్యక్తి వీరికి అడ్డుగా నిలబడతారు. అంటే ఆర్ అనేటటువంటి వ్యక్తే కావచ్చు, అలా ఉంటారు.
అలానే వీరు ఇంటికి వచ్చిన వారిని ఎంత గౌరవంగా ఎంత మర్యాదగా చూసినా సరే మళ్ళీ వీరి గురించి వీరు ముందర బాగానే ఉంటారు, కానీ వీరి గురించి బయటికి వెళ్ళి మాత్రం చెడుగా స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. అంటే ఇంటికి వెళ్తే మర్యాద ఇవ్వలేదు, కూర్చోమని చెప్పలేదు, సరిగ్గా మాట్లాడనే లేదు, అసలు నవ్వుతూ మాట్లాడలేదు అని చిన్న చిన్న కారణాలు వెతుకుతూ ఖచ్చితంగా ఏదైనా ఒక విధంగా వీరిని సమాజంలో చెడు చేయాలి అని చూపిస్తూ ఉంటారు. సమాజానికి చెడుగా చూపించాలి అని పన్నాగం పన్నుతూ ఉంటారు. ఇలా ఈ యొక్క ఆర్ అనేటటువంటి వ్యక్తులు సింహరాశి వారి జీవితంలో నెగిటివ్ స్ప్రెడ్ చేయటానికి ఉంటారు. వీరు ఒంటరిగా ఖచ్చితంగా కూడా ఒంటరిగా ఈ వీడియోని వినండి. ఎందుకు అంటే గనక వీరి గురించి ఇవన్నీ నిజాలు అన్నీ ఎదుటి వ్యక్తులు వింటే గనక వీరు ఖచ్చితంగా తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు. అంటే ఎదుటి వ్యక్తులు ఈ యొక్క ఆర్ అనేటటువంటి వ్యక్తులు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు. అదంతా నిజం కాదు, ఇది కాదు, అది కాదు అని చెప్పి మళ్ళీ మిమ్మల్ని డైవర్ట్ చేస్తారు. ఇక మీరు జాగ్రత్తగా ఉండాలి తప్ప మీరు ఎవరితో కూడా ఏమి సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు జస్ట్ జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మిమ్మల్ని మీరు రక్షించుకుంటే సరిపోతుంది. అలాంటి వ్యక్తులతో మీరు ఎలా ఉండాలి ఏంటి అనేటటువంటి దానిపైన మీకు ఒక అవగాహన అనేది ఉంటే ఇక మీకు సమస్యలు అనేవి ఉండవు ఖచ్చితంగా కూడా. ఇక మీకు రాబోయే అంటే శుభాన్ని కూడా వారు ఆపడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. అప్పుడే మీకు సమస్యలు లేకుండా చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్ అనేటటువంటి వ్యక్తి ద్వారా ఏం జరుగుతుందో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారు కదా, తప్పకుండా నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.